హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అనుకున్నదొకటి అయింది ఒకటండి. అయితే నేను అమ్మవారిది ఫేస్ ఒకటి ఆర్డర్ పెట్టాను. అయితే అది వస్తుందిలే శ్రావణ మాసం శ్రావణ శుక్రవారానికి అనుకుంటే రాలేదు. ఇంకొకటి ఆర్డర్ పెట్టాను, అది కొంచెం లేట్ అయిద్దిలే, నిదానంగా రాని తొందర ఏముందిలే అన్నట్టు అనుకున్నా. కానీ అది ముందే <laughs> వచ్చేసింది. కానీ శుక్రవారం రోజు వస్తే చక్కగా ఆ రోజు తీద్దాం, ఓపెన్ చేద్దాంలే అనుకున్నా. కానీ ముందే వచ్చింది కదా, అయినా సరే శుక్రవారం ఓపెన్ చేద్దామని టూ డేస్ నుంచి పక్కన పెట్టేశాను. ఇకపోతే శుక్రవారం కాబట్టి ఈరోజు స్పెషల్స్ వచ్చేసి మా ఇంట్లో పూజ అయితే బాగా చేసుకున్నాను. స్పెషల్స్ వచ్చేసి పులిహోర, దద్దోజనం, పొంగలి, గారెలు, పూర్ణాలు. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో చెప్పండి. అలాగే నేను ఆర్డర్ పెట్టిన ప్రోడక్ట్ కూడా చూసేద్దాం. ఇకపోతే మధ్యాహ్నం పూజ అయ్యడానికి మా బాబుకి ఫీవర్ వచ్చింది. ఇంకా పూజ చేయకుండా మధ్యలో లేచి వెళ్ళకూడదు కదా, అందుకని చెప్పి గబగబా పూజ చేసేసుకున్నాను. చేసేసుకొని ఇంకా వాడిని తీసుకెళ్ళి ఇండక్షన్ చేయించి తీసుకొచ్చాము. ఇప్పుడు కొంచెం పర్లేదు. ప్రొడక్ట్ చూద్దామా? ఛార్జింగ్ వైర్, అలాగే స్టిక్. ఇదైతే మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో కానీ చక్కగా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. ఇంతకుముందు కూడా ఉంది నాకు, అది కొంచెం ఇదయింది అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.